క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య 3వ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనము నుండి 6వ వచనం వరకు మరియు 8వ వచనం నుండి 10వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 12వ వచనము నుండి 30వ వచనం వరకు. సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 4వ వచనం వరకు మరియు 4వ అధ్యాయము 14వ వచనము నుండి 21వ వచనం వరకు. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు దేవుని వాక్కునకును క్రైస్తవ సమాజానికి మధ్య ఉన్న సన్నిహిత సంబంధం గురించి తెలియజేస్తున్నాయి. దేవుని యొక్క వాక్కు ద్వారా ఒక సంఘము ఏర్పడుతుంది. ఆ వాక్కు ప్రజలలో చైతన్యాన్ని కలిగించి దేవుని దరిచేరుస్తుంది. ఆ వాక్కు రెండంచుల గల ఖడ్గము కంటే పదునైనది. అట్టి దైవవాక్కును ఈరోజు మొదటి పఠనములో యాజకుడైన ఎజ్రా ఇజ్రాయేలీ ప్రజలకు చదివి వినిపించటం మనము చూస్తున్నాం. అదేవిధముగా సువార్త పఠనములో యేసు ప్రభు నజరేతు యందలి ప్రార్థనా మందిరములో వాక్కును చదివి వినిపించటం చూస్తున్నాం. అట్లే మనము అనుదినం దివ్యబలి పూజలో, ప్రార్థనా సమావేశాల్లో దైవ వాక్కును వింటున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దేవుని యొక్క వాక్కు మన జీవితాలలో చైతన్యాన్ని తీసుకురావాలి. ప్రియ మిత్రులారా, సుమారు క్రీస్తు పూర్వం 444వ సంవత్సరంలో యాజకుడైన ఎజ్రా యెరూషలేం పట్టణంలో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఒక పెద్ద మైదానములో ప్రజలంతా పోగయ్యారు. అప్పుడు ఎజ్రా ఒక ఎత్తైన పీఠం మీద నిలుచుండి ప్రజలందరి సమక్షములో ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెరిచాడు. గ్రంథం తెరవబడగానే జనులంతా లేచి నిలబడ్డారు. అప్పుడు ఎజ్రా దేవుడైన యావేను స్తుతింపగా ప్రజలు తమ చేతులెత్తి ఆమెన్ ఆమెన్ అని పలుకుతూ వంగి యావేకు నమస్కరించారు. ఎజ్రా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి ప్రజలకు వినిపించాడు.
లేవీయులు దాని తాత్పర్యాన్ని ప్రజలకు వివరించారు. ఆ దైవవాక్కును శ్రద్ధతో విన్న ప్రజలు ఏడవటం మొదలుపెట్టారు. అనగా దేవుని యొక్క వాక్కు ప్రజల హృదయాల్లో కత్తివలే దూసుకొని పోయి చైతన్యాన్ని, పరివర్తనను కలిగించింది. అప్పుడు ఎజ్రా వారికి ఓదార్పు మాటలు పలికాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో ఎజ్రా దేవుని యొక్క వాక్కును ప్రజలకు చదివి వినిపించి వారిలో చైతన్యాన్ని కలుగచేశాడు. అదేవిధముగా నేటి సువార్త పఠనంలో యేసు కూడా నజరేతు ప్రార్థనా మందిరములో దేవుని యొక్క వాక్కును చదివి వినిపించారు. లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం నుండి 22వ వచనం వరకు. యేసు ప్రజలందరి ఎదుట ప్రార్థనా మందిరములో లేచి ఎత్తైన పీఠంపై నిల్చుండి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచారు. యెషయా ప్రవక్త గ్రంథంలోని ఈ క్రింది వచనాలు ఆయనకు కనబడ్డాయి. వాటిని ఆయన చదివి వినిపించారు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగచేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. దీనిని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చున్నారు. ప్రార్థనా మందిరంలోని వారంతా ఆయన వంక చూస్తుండగా ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికారు. అది వినిన ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీ ప్రజలు బాబిలోనులో ఉన్నప్పుడు యెషయా ప్రవక్త పలికిన ప్రవచనము ఇది. అట్టి వారికి విముక్తి త్వరలో లభిస్తుందని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఆయన ప్రవచించినట్లే ఆ ప్రవచనము నెరవేరింది. ఇజ్రాయేలీ ప్రజలు బాబిలోను నుండి విముక్తి చెంది స్వదేశానికి తిరిగి వచ్చారు. అయితే యెషయా ప్రవక్త పలికిన ప్రవచనము బాబిలోను వలస జీవిత విముక్తి మాత్రమే కాక మెస్సయా ద్వారా సంభవింపబోవు ఆధ్యాత్మిక రక్షణను సూచిస్తుంది. ప్రియ మిత్రులారా, అందుకే యేసు ప్రార్థనా మందిరములో ఈ ప్రవచనాన్ని చదివి అది తన యందు నెరవేరిందని పలికారు. యెషయా ప్రవక్త పలికిన దేవుని యొక్క వాక్కు ఇప్పుడు మనుష్యుడై మానవుల మధ్య నివాసము ఏర్పరచుకున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మానవాళిని సైతాను బానిసత్వం నుండి విముక్తి చేసి తన ఆధ్యాత్మిక రాజ్యాన్ని స్థాపించటానికి ఈ లోకానికి విచ్చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనమంతా సైతానుకు ఏదో ఒక రకంగా బానిసలై జీవిస్తున్నాం. కొంతమంది మద్యపానానికి బానిసలై జీవిస్తున్నారు, కొంతమంది ధూమపానానికి బానిసలై జీవిస్తున్నారు, కొంతమంది దొంగతనానికి బానిసలై జీవిస్తున్నారు, మరికొంతమంది సోమరిపోతులుగా జీవిస్తున్నారు. ద్వేషం, అసూయ, పగ, శత్రుత్వం మొదలైన దుర్గుణాలకు బానిసలై జీవిస్తున్నాం. ఇట్టి దుష్టశక్తులకు లోనైన వారు సైతానుకు బానిసలుగా జీవించినట్లే. ప్రియా మిత్రులారా, ఈ విధంగా బానిసలై జీవించే వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు ప్రవేశించినప్పుడే వారికి విముక్తి కలుగుతుంది. కొందరు అనేక విషయాల్లో గ్రుడ్డివారిగా జీవిస్తున్నారు. ఇతరుల సలహాలను తీసుకోరు. వారు అనుకున్నదే సరైనదని భావించి దాన్ని పాటించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మూర్ఖత్వంతో వ్యవహరిస్తూ అంధకారములో నిలిచిపోతూ ఉంటారు. అట్టి అంధకారము నుండి బయటపడాలంటే దేవుని యొక్క వాక్కు ఎంతో అవసరము. దేవుని యొక్క వాక్కు ప్రభావం వారి జీవితంపై గాఢంగా ఉన్నప్పుడే వారిలో చైతన్యం కలుగుతుంది. దేవుని యొక్క వాక్కు మనుషుడుగా మన మధ్య వెలసి యేసుక్రీస్తు వారి జీవితంలో ప్రవేశించినప్పుడే వారికి వెలుగు లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎజ్రా దేవుని వాక్కును చదివినప్పుడు ప్రజలు తమ పాప జీవితాన్ని తలంచుకొని ఏడ్చారు, హృదయ పరివర్తన చెందారు. అంతేగాక దేవుడు తన వాక్కు ద్వారా వారి మధ్యకు విచ్చేసి వారితో మరలా నివాసం ఏర్పరచుకున్నారని ప్రజలు గ్రహించి వారు ఎంతో ఆనందించి ఉత్సవం జరుపుకున్నారు. దేవుడు వారి మధ్య నివసిస్తూ వారికి శాంతిని దయచేశాడు, భద్రతను దయచేశాడు, శత్రువు నుండి సంరక్షణ దయచేశాడు. ఆధ్యాత్మిక తృప్తి, ఆనందం, జీవాన్ని ప్రసాదించాడు. ప్రియా మిత్రులారా, అదే వాక్కు మనకు ఈరోజు దీవబలి పూజలో చదవబడుతుంది. కాబట్టి ఆయన యందు కూడా అదే భావం ఉండాలి. కాబట్టి మన యందు కూడా అదే భావం ఉండాలి. దేవుని యొక్క వాక్కు ఫలభరితమైనది. దానిని ఆలకించి స్వీకరించినప్పుడు మనలో చైతన్యం కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నీ యొక్క వాక్కు శక్తి గలది. నీ వాక్కు రెండంచుల గల ఖడ్గం కంటే పదునైనది. నీ యొక్క వాక్కును ఎజ్రా ఇజ్రాయెల్ ప్రజలకు చదివి వినిపించాడు. నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు నీ యొక్క వాక్కును నజరేతులో ఉన్న ప్రార్థనా మందిరంలో చదివి వినిపించాడు. మేము కూడా ఈరోజు నీ వాక్కును చదివాం, ధ్యానం చేసుకుంటున్నాం. ఎల్లవేళలా నీ వాక్కు ద్వారా ప్రేరణ పొందుకుని ముందుకు సాగిపోయే గొప్ప విశ్వాసాన్ని మనస్సును మాకు దయచేయండి. ప్రభువా, నీ వాక్కు ద్వారా మేము దీవించబడే వాక్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.